హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ కుండలకు చూడండి రంగులు వేసింది మా అమ్మాయి, ఎంత బాగుండయ్యో. పాత కుండలండి, వాటర్ అవి కొంచెం పగిలిపోతే అవి పక్కన పెట్టి ఒక మట్టి పోసి అట్లా మొక్క పెట్టానండి. ఇంటికి వేసిన పెయింటింగ్స్ మిగిలిపోయినాయి కొన్ని కొన్ని రకాలు, అవి వేస్ట్ ఎందుకు పోవాలని ఆ కుండలకు మా అమ్మాయి అట్లా పెయింటింగ్ వేసింది మొత్తము. చాలా అందంగా ఉన్నాయండి. మనం పాతవేని పక్కన పడేసినా మనం ఇంట్లో వస్తువులతో ఇట్లా వేసుకుంటే మంచిగా బాగా కొత్తగా కనిపిస్తాయి, అందంగా ఉంటాయి. మనం ఒక కుండి కొనాలంటే 150, 200 చెబుతున్నారండి. ఇవి వేస్ట్గా మనం పక్కన పడేసేసేందుకన్నా ఇలా ఇంట్లో వాటితోనే ఇట్లా మనం అందంగా తీర్చిదిద్దుకోవచ్చు. అవేమో వాటరు క్యాన్లు కొంచెం హాఫ్ హాఫ్ కోసాను కదా అప్పుడు టమోటా మొక్కలకు, అవి పై మూతలండి, వాటికి కూడా పెయింటింగ్ వేసింది చూడండి, కొత్త వాటిలాగా ఎంత బాగా అందంగా ఉండయో. మీరు కూడా ఇంట్లో పాత వస్తువులని పడేయమాకండి, మనకు దేనికో దానికి ఉపయోగపడతాయి. చూడండి, పెయింటింగ్ వేసేసరికి ఎంత బాగా అందంగా కనిపిస్తుంది. ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి, ఏమైనా మన పనికిరాని వస్తువులు అనుకో, ఇట్లా ఏదో కలర్ వేసి అట్లా ఒక చిన్న మొక్క నాటుకునే చాలా అందంగా బాగుంటాయండి. ఇలా మీరు కూడా ఎంతమంది వేసారో కామెంట్ చేయండి. వేయకపోతే మీరు కూడా మీ ఇంట్లో ఉండే పాత వస్తువు పనికిరాని ఇంటికినా ఇలా పెయింటింగ్ వేసుకొని ఇట్లా చూడండి. అదేమో రైస్ కుక్కర్ గిన్నె అండి, వాటికి కూడా అడుగున కొంచెం బెజ్జాలు పడి వాటరు లీక్ అవుతుంది, వాటికి కూడా పెయింటింగ్ వేసింది. ఇట్లా ఆక్సిజన్ ప్లాంట్ ఒకటి అట్లా ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటుందని కలర్ వేసింది. చూడండి ఎంత బాగుందో అందంగా. పాత అంటే కుండీలు అందుకుంటే వాటికి కూడా వేసి అట్లా మొక్కలు పెట్టాము. మన గార్డెన్లో చాలా అందంగా ఉంటాయండి అలా పెట్టుకుంటే, కలర్ వేస్ట్ అవ్వదు, మనకు ఉపయోగపడుతుంది.